ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది ఆరోగ్యమైన దెబ్బతిన్న తర్వాత, కొన్ని రోగాలు, కొంచెం దీర్ఘ రోగాల సమస్యలు వచ్చిన తర్వాత ఆలోచించుకునేటప్పుడు, మేము అసలు బయట ఆహారాలు తినమండి, హోటల్కి వెళ్ళి కొనుక్కు తినమండి, ఎప్పుడు హోమ్లీ ఫుడ్డే తింటామండి, మరి అందరిలాగా ఫాస్ట్ ఫుడ్లు జంక్ ఫుడ్లు అట్లాంటివి తినమండి, మరి ఎప్పుడు ఇంట్లో తయారు చేసుకునే తింటామండి, అయినా నాకు రోగాలు ఎందుకు వచ్చినాయి? మరి అంతమంది ఎప్పుడు అట్లా జలసాలు సరదాలు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ రోజు తింటుంటారు. మరి అలాంటి వాళ్ళకంటే అసలు ఇట్లాంటి వాళ్ళకి అసలు రోగాలు రాకూడదు కదా, మరి మాకెందుకు ఈ రోగాలు వస్తున్నాయి అని చాలామంది అనుకుంటుంటారు. హోమ్లీ ఫుడ్ తింటే మంచిది అని చాలామంది కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. హోటల్ ఫుడ్ తినకుండా ఉండండి, home food తినండి అని ఎక్కువ మంది కూడా వింటూ ఉంటారు. అంటే హోటల్ ఫుడ్ తిన్న వాళ్ళకే రోగాలు వస్తాయి, home food తిన్న వాళ్ళకి రోగాలు రావు అనేది చాలామంది అనుకునే విషయము. ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయానికి వస్తే, ఇది కొంత పర్సంటేజ్ తప్ప పూర్తి ఆరోగ్యం హోమ్లీ ఫుడ్లో లేదు. మీకు home food ఫాలో అయ్యే వాళ్ళకి కూడా రోగాలన్నీ వస్తాయి. హోటల్ ఫుడ్ తినే వాళ్ళకి ఇంకో 10-20% రోగాలు కొంచెం తక్కువ ఏజ్లో స్పీడ్గా రావచ్చు, అంతే తప్ప పెద్ద తేడా ఏమీ లేదు. ఈ విషయాన్ని నేను గమనించిన వాస్తవాన్ని మీకు దృష్టికి తీసుకొస్తా. ఇప్పుడు పూర్వం రోజుల్లోనండి మన ఇంట్లో ఎవరైనా సరే వంటలు చేసినప్పుడు ఎలా ఉండేయండి? కాస్త ఇంట్లో 10 మంది 7 మంది ఉమ్మడి కుటుంబాలు కదా, ఒక 30-40 ఏళ్ళు వెనక్కి వెళితే ఏదో అంత కూర వండేవారండి. చివరికి ఇంత గుంట గరిటలో నూనె వేసి కాస్త నొప్పుల మీద పట్టుకుని తాలింపు ఆ గరిటలో మరిగిన తర్వాత ఆ మరిగిన తాలింపు గరిటె తీసుకొచ్చి కూరలో ముంచేవాళ్ళు. రోజు ఇట్లా తినేవారు. ఎప్పుడన్నా పండగ, పెళ్ళి, శుభకార్యం అంటేనే స్వీటు హాటు తినేవారు. ఇంక ఇతర రోజుల్లో ఇట్లాంటి నూనెలు పోసి వండుకోవటం, బాగా మసాలాలు వేసి తినటం, వెరైటీలు చేసుకు తినటం, టిఫిన్స్, స్వీట్లు, హాట్లు, స్నాక్స్ తినటం రోజు లేదు. ఇలా గడిచేది. మరి అట్టాటి రోజుల్లో డబ్బులున్న వాళ్ళు ఎప్పుడన్నా హోటల్కి వెళ్ళి, పెద్ద పెద్ద రెస్టారెంట్కి వెళ్ళి, పట్టణానికి వెళ్ళి ఎప్పుడన్నా తినటానికి ప్రయత్నం చేసేవారు. అప్పుడు వీళ్ళకి ఇంట్లో ఉన్న ఫుడ్కి హోటల్ ఫుడ్కి డిఫరెన్స్ చాలా ఉండేది. ఎందుకంటే హోటల్ ఫుడ్లో ఎవరైనా సరే నూనెలు బాగా పోస్తారు, కారాలు వేస్తారు, మసాలాలు వేస్తారు, పైగా చూసేటప్పటికి ఆకర్షణ రావాలి, గుమగుమలాడాలి. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనుక్కునేవాడికి మంచి రుచిని సంతృప్తిని ఇవ్వాలి కాబట్టి అంత టేస్ట్గా చేస్తారు. ఆ హోటల్లో చేసే చెఫ్లు కానీ వంట వాళ్ళు కానీ అనేక సంవత్సరాల అనుభవం ఉండి అలాంటి వాటిలో చదువులు చదివి వచ్చిన వారు కాబట్టి వెరైటీలన్నీ తెలుసు.
అందుకని హోటల్లో వెరైటీస్ కానీ, హోటల్లో టేస్ట్లు కానీ, హోటల్లో కలర్స్ కానీ, హోటల్లో ఆకర్షణ కానీ ఫుడ్ మీద చాలా స్పెషల్గా ఉంటుంది. అది పూర్వం రోజుల్లో టీవీలు లేని రోజుల్లో, మరి పేపర్స్ కూడా పెద్దగా అందుబాటులో లేని రోజుల్లో ఇంట్లో వాళ్ళ అమ్మకు వచ్చిన వంటే పిల్లకు వచ్చేది, ఈవిడికి వచ్చిన వంటే వాళ్ళ పిల్లకి నేర్పేది. అందుకని home food వేరుగా ఉండేది, హోటల్ ఫుడ్ వేరుగా ఉండేది. మరి ఈ రోజుల్లో యూట్యూబ్లు వచ్చేసాయి, ఇంటర్నెట్ ఫెసిలిటీస్ చక్కగా వచ్చేసాయి, మరి పల్లెటూరులో కూడా హోటల్స్ వచ్చేసేసాయి. మరి ఇప్పుడు హోమ్ ఫుడ్కి హోటల్ ఫుడ్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా చెప్పండి? అందరికి డబ్బులు బాగా వస్తున్నాయి, ఎంజాయ్ చేయాలని కోరిక బాగా ఉంది ఈ రోజుల్లో. ఎందుకంటే టీవీలు, ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్లు, మార్కెట్, మరి సమాజం చూస్తుంటే కాస్త ఎక్కువగా కలవటాలు, గ్యాదరింగ్స్, పార్టీలు, ఫంక్షన్లు ఎక్కువైపోయాయి కదా. సాటర్డే సండే అంటే ఎంజాయ్ చేయాలి. ఇవన్నిటి కల్చర్ ఎక్కువ డెవలప్ అవటం వల్ల రోజు ఎంజాయ్ చేయాలి, రోజు టేస్ట్గా తినాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగింది. అందుకని టీవీల్లో వంటలు వండుకునే విధానాలు మరి టీవీలు వచ్చిన దగ్గర నుంచి 20-25 ఏళ్ల నుంచి విపరీతంగా స్టార్ హోటల్ వాళ్ళు కూడా వచ్చి పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో ఉండే చెఫ్లు కూడా వచ్చేసేసి ఆ స్టార్ హోటల్ వంటల్ని ఇంట్లో చేసుకు తినమని టీవీలో చూపిస్తున్నారు. అందుకని హోటల్ ఫుడ్ ఇంట్లోకి వచ్చేసింది. ఇప్పుడు హోటల్కి ఇంటికి తేడా ఏంటండి? ఏముంది, అక్కడ నూనెలు పోస్తున్నారు, మీరు పోస్తున్నారు. అసలు బీరకాయ కూరలు వండుకుంటున్నారండి జనాలు ఎక్కడన్నా పెద్దగా? ఆకుకూరలు వండుకుంటున్నారండి? సొరకాయ, పొట్లకాయ, నున్న బీరకాయ అసలు ఇట్లాంటి నోట్లో పెట్టడానికి కూడా ఇష్టం ఉండట్లేదు ఈ రోజుల్లో. అందుకని అన్నీ టేస్ట్గా వండుకోవాలనుకుంటున్నాం కాబట్టి హోటల్లో ఎట్లా టేస్ట్గా వెరైటీలు చేస్తారో అట్లా అన్ని రకాలు మనం ఇళ్లలో చేసుకుంటున్నాం ఈ రోజున. అందుకని రోగాలనేవి home food తిన్నోళ్ళకే వస్తాయి, హోటల్ ఫుడ్ తిన్నోళ్ళకే కాదు ఈ రోజుల్లో అని మాత్రం మనం తెలుసుకోవాలి. అనే విషయాన్ని, అనే వాస్తవాన్ని మనం ఒకసారి ఆలోచించుకొని తెలుసుకుంటే బాగుంటుందంట నేను. అందుకని ఈ రోజుల్లో వీళ్ళలో వాళ్ళని భేదం లేకుండా, చిన్న పెద్ద అనే భేదం లేకుండా, చదువుకున్నవారు చదువు లేని వారని భేదం లేకుండా, పల్లెటూళ్ళలో ఉన్నవారు పట్టణాల వాళ్ళు అనే భేదం లేకుండా అన్ని రకాల రోగాలు అన్ని ప్రాంతాల వారికి రావటానికి కారణం హోటల్ ఫుడ్, home food ఒకటే అయిపోయింది. హోటల్కి హోమ్కి ఉన్న డిఫరెన్స్ ఇంకోటి చెప్తా ఇక్కడ. కొంత home food మంచిదంటానికి కొన్ని ఉన్నాయి. హోమ్ ఫుడ్లు అనుకోండి, పొద్దుంది సాయంకాలం, సాయంకాలం ఏదైనా రేపు పొద్దున వరకే తింటాం. వాడు దాన్ని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసి అది 2 రోజుల తర్వాత కూడా వేడి చేసి పెట్టవచ్చు, మళ్ళీ రీహీట్ చేసి దానికి కొంచెం ప్రాసెస్ చేసేసి మిగిలినవన్నీ కూడా అట్లా చేస్తుంటారు. ఎక్కువ రోజులు నిలవ ఉండటం వల్ల చెడిపోతాయి, దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, పోషకాలు తగ్గిపోతాయి.
అలాగే హోటల్ ఫుడ్లో ఉన్న ఒక నష్టం ఏంటంటే కల్తీ ఎక్కువ ఆహారాలు ఉంటాయి కొంచెం. అంటే నాసి రకం ఆయిల్స్ తీసుకొస్తారు, బాగా ప్రాసెస్ చేసిన మటన్ తక్కువ ఎక్కడ దొరుకుతుందో అట్లాంటివి తీసుకొస్తారు. కొన్ని ఇట్లాంటివన్నీ ఎందుకంటే బయటకు తెలియదు కదా వండిన తర్వాత. అలాంటివి ఇప్పుడు పదార్థాలు ఉంటాయి, ఇంకాస్త కల్తీ రకాలు ఎక్కువ వాడుతుంటారు. కొంతమంది second grade, third grade oils, fourth grade ఆయిల్స్ని మరియు కాక నూనె మార్కెట్లో చవకగా కేజీ 30 రూపాయలకు దొరుకుతుందండి. మరి ఒరిజినల్ 100-150 రూపాయలు ఉంటుంది, కాక నూనె 30 రూపాయలు. 30 రూపాయల నూనెలో దేవినప్పుడు బజ్జీలు, బోండాలు, పునుకులు, చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రైలు, మరి లాభాలు ఎక్కువ ఉంటాయి కదా. అందుకని హోటల్ ఫుడ్కి, తోపుడు బళ్ళ మీద ఫుడ్కి, రెస్టారెంట్ ఫుడ్స్లో కొద్దిగా స్టార్ హోటల్ ఇట్లాంటివి వాడరు, కానీ మిగతా చిన్న చిన్న రెస్టారెంట్స్లో రోడ్ల మీద వాటన్నిటిలో ఇలా third grade, second grade oils ఎక్కువ వాడేస్తారు, కల్తీలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటి వల్ల కొంచెం హోమ్ ఫుడ్తో పోలిస్తే హోటల్ ఫుడ్ వల్ల కొంచెం 10-20% రోగాలు ఎక్కువ రావటానికి, ఏజ్ రాకుండా అలాంటి దీర్ఘ రోగాలు రావటానికి హోటల్ ఫుడ్ ఒక కారణం అవుతుంది. కాబట్టి ఇంట్లో చేసుకున్నప్పుడు ఇలాంటి డ్యామేజెస్ని మనం, ఇలాంటి నష్టాలని కొంత నివారించుకోవటానికి అవకాశం ఉంది. అందుకని హోటల్లో లాగానే ఇప్పుడు అన్ని రకాల టిఫిన్స్ ఇళ్లలో చేసుకుంటున్నారు, హోటల్లో లాగా స్నాక్స్ ప్రతిదీ అటు టీవీలో యూట్యూబ్లో చూడటం, అట్లా రెడీ చేసేసుకోవటం. కొంతమంది ఏంటంటే హోమ్లో చేసుకోవటానికి ఇన్స్టెంట్ ప్యాక్డ్ ఫుడ్స్ ఇచ్చేస్తున్నారు. అది తీసుకొచ్చి ఎట్లేస్తే రసగుల్లా కాసేపట్లో వచ్చేస్తుంది, బిర్యానీ కాసేపట్లో అయిపోతుంది, ఇంకోటి ఏదో పాలక్ పన్నీర్, ఇన్స్టెంట్ పాలక్ పన్నీర్ అది తెచ్చి ఇట్లా వేసేస్తే అయిపోతుంది, నూడిల్స్ ఇట్లా అంటే వచ్చేస్తాయి. ఇవన్నీ ఎంత ప్రాసెస్ చేస్తారు, మనం హోమ్లోనే చేసుకుంటున్నాం, మరి అది హోమ్లో చేయలేదు కదా. ఈ ప్రాసెసింగ్లో చాలా రకాల కెమికల్ కాంబినేషన్స్ కలుపుతారు. దానివల్ల ఈ రోజుల్లో మనకి సమస్యలు అనేవి ఇక్కడ అక్కడనే భేదం లేకుండా వస్తున్నాయి. కాబట్టి ఎంజాయ్ చేయటం ఎప్పుడూ తప్పు కాదు, రుచికరమైన తినటం ఎప్పుడూ తప్పు కాదు, నేను దానికి వ్యతిరేకం ఎప్పుడూ కాదు. రోగాలు వచ్చేటట్టు ఎంజాయ్ చేయకండి, జీవితకాలం పేషెంట్గా బ్రతికేటట్టు ఎంజాయ్ చేయకండి, జీవితకాలం మందులు మింగుతూ కాలక్షేపం చేసేటట్టు ఎంజాయ్ చేయకండి, చేతుల ఆయుష్ తగ్గించుకునేటట్టు ఎంజాయ్ చేయకండి, సడన్గా రోగాలతో చచ్చిపోయి పిల్లల్ని ఇంట్లో వాళ్ళని ఒంటరి చేసి అలాంటి ఇబ్బందులు పెట్టి చనిపోతే స్థితికి వచ్చేటట్టు ఎంజాయ్ చేయకండి. మీ మీద ఎంతో మంది ఆధారపడి నమ్ముకుని ఉన్నారు, అలాంటి వాళ్ళే నమ్మకాన్ని వమ్ము చేయకండి. 100 ఏళ్ళు కలిసి జీవిస్తామని అగ్ని చుట్టూ ప్రమాణం చేశారు కదా, మరి ఏమవుతాయి రోగాలు ఇట్లాంటివి వస్తాయి. అందుకని హోమ్లీ ఫుడ్ను కూడా రోగాల ఫుడ్గా మార్చి వండుకు తింటున్నాం కాబట్టి రోగాలు తప్పటం లేదు. అందుకని వండుకునే తీరు మార్చుకోండి, ఆరోగ్యంలో మార్పు వస్తుంది. ఎంజాయ్ చేయటానికి హద్దు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండటానికి నిత్యం మంచి ఆహారం తినండి, న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తినండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.